పంట సమృద్ధి ఇచ్చేది ఎవరు? దేవుడు. ఈరోజు చూడండి, రాయలసీమ లాంటి ప్రాంతాల్లో పంటలు పండకంటే వర్షాలు పడక పంటలు పండక భూములు ఎడారిగా మారిపోతాయి. ఈరోజు మనకైతే వర్షాలు ఎప్పుడు పడితే అప్పుడు విస్తారంగా పడుతూ ఉన్నాయి, మనకేం తెలియదు. రాయలసీమ లాంటి ప్రాంతాల్లో త్రాగడానికి నీరు కిలోమీటర్ల దూరాలు వెళ్ళి మోసుకుని తెచ్చుకుంటారు. ఈరోజు మనకి పంచాయతీ వాళ్ళు కుళాయి వేసినా కూడా అక్కడ మనం ఏం చేస్తాం? నీళ్ల కోసం కొట్టుకుంటాం, కేసులు పెట్టుకుంటాం, కలిసి పంచుకుని తల బింది తీసుకుందాం అని అనుకోరు. చూడండి, అలాంటి ప్రాంతాల్లోకి వెళ్ళి చూస్తే అర్థం అవుతుంది. కిలోమీటర్ల దూరాలు వెళ్ళి ఆ నీళ్లు తెచ్చుకుని త్రాగేటువంటి పరిస్థితి వాళ్ళు. కానీ అన్నీ బాగున్నాయి ఈరోజు మనకి. ఈరోజు అన్నీ దగ్గరగా ఉన్నాయి, అన్నీ అనుకూలంగా ఉన్నాయి మనకి. అది దేవుడి దీవెన కదా, అది దేవుడు నీకు నాకు చేసిన మేలు కదా. చూడండి, ఇక్కడ అంటూ ఉన్నారు, మరియు దేవుడు ఒకనికి ధనధాన్య సమృద్ధి ఇచ్చి దాని యందు తన భాగము అనుభవించినట్లు అన్నపానములు పుచ్చుకొనుటకు తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలుగు చేసిన యెడల అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదం వలన కలిగినదను కొనవలెను. అది ఆ స్థితి ఎలా కలిగింది అనుకోవాలి? ఈరోజు నా ఇంట్లో ఏ లోటు లేదు, నాకు ఏ ఇబ్బంది లేదు, పిల్లలు మంచి చదువులు చదివారు, మంచి ఉద్యోగాలు వచ్చాయి, వాళ్ళ కుటుంబాలు స్థిరపడ్డాయి, ఈరోజు నాకు ఏ లోటు లేదని అనుకుంటే నిజంగా ఆ స్థితి ఎవరిచ్చింది అని అంటే దేవుడు. అంటే దేవునికి నువ్వు ఇస్తే దేవుడు నీకు ఇస్తాడనంటే నిన్ను నీ కుటుంబాన్ని అభివృద్ధి పొందిస్తాడు. నీ కుటుంబము కరువుతో కాకుండా సమృద్ధితో నింపుతాడు. అదే ఇవ్వటం అంటే. ఈరోజు ఇచ్చేదాన్ని ఎలాగైపోయిందని అంటే, నువ్వు లక్ష రూపాయలు ఇస్తే కోటి రూపాయలు కోరొస్తుంది, మోసం అది. నువ్వు దేవునికి పదివేలు ఇస్తే నీకు లక్ష వస్తాడు దేవుడు, అది మోసం, అది డబ్బు కాదు అక్కడ. నిజంగా దేవుడు ఇచ్చేటువంటి దీవెన ఏంటి అని అంటే, ఈరోజు నీవు నేను కూడా ఎలా ఉన్నాం? సజీవంగా ఉన్నాం. ఆయుష్ ఇస్తున్నాడు, ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు, ఆరోగ్యాన్ని ఇచ్చి సంపాదించుకోగలిగేటువంటి శక్తిని ఇస్తున్నాడు. ఆ విధంగా దేవుడు మనకి ఇస్తా ఉన్నాడు. లాటరీ టికెట్ కొట్టే కోటి రూపాయల లాటరీ తగిలినట్టుగా కాదు. బ్రతికి ఉన్నాము, జీవిస్తున్నాం, చలిస్తున్నాం, ఈ ఊపిరి తీసుకుంటున్నాం, ఈ శ్వాస నిశ్వాస జరుగుతున్నాయి అని అంటే ఖచ్చితంగా అది దేవుడిచ్చినటువంటి దీవెన. అది నీకు నాకు కూడా దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదం అది. ఈరోజు చూడండి, ఒకడు అన్న అన్ని కలిగి ఉండి అన్నపానములు పుచ్చుకుంటా ఆ స్థితి ఎవరు కలుగు చేసిందంట? దేవుడిచ్చాడు. మనం ఏం ఆలోచన చేస్తున్నామంటే, దేవుని దగ్గరికి వస్తే నేను దేవునికి పది రూపాయలు ఇస్తే నాకు కోటి రూపాయలు ఇవ్వాలన్నట్టుగా ఆలోచన చేస్తున్నాం, లాటరీ లాగా. లాటరీ లాగా కాదు. దేవుడు నీకు ఆయుష్ ఆరోగ్యాన్ని ఇస్తా ఉన్నాడు, పని చేసుకోవడానికి శక్తిని ఇస్తా ఉన్నాడు, నీ కుటుంబాన్ని పోషించుకోగలిగేటువంటి ఆ ధనాన్ని సంపాదించుకోవడానికి సామర్థ్యాన్ని ఇస్తా ఉన్నాడు. అందును బట్టి నీవేం చేయాలి? దేవుణ్ణి గణపరచాలి. ఎలా గణపరచాలి అని అంటే ఇచ్చి గణపరచాలి. ఎలా ఇచ్చి? హృదయపూర్వకంగా ఇచ్చి, శ్రేష్టమైన భాగం ఇచ్చి ఆయనను గణపరచాలి. దేవుడు ఎందుకు రాయించారు అని అంటే, మనం లోపం లేనటువంటి ఆరాధన చేసే వారంగా ఉండాలి. మన ఆరాధనలో లోపం అనేది ఉండకూడదు. ఒకవేళ లోపం అనేది ఉంటే ఖచ్చితంగా ఆ ఆరాధన దేవుడు అంగీకరించడు. ఏదో మనం కేవలం వస్తూ ఉన్నాం, వెళ్తూ ఉన్నాం అంతే. కయీను కూడా దేవునికి అర్పణ తెచ్చాడు, కానీ అది అంగీకరింపబడిందా అంటే అంగీకరింపబడలేదు.